ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాల్లో తాము అందిస్తున్న సుపరిపాలనా మోడల్ను ఇప్పుడు తెలంగాణ గడ్డపై కూడా అమలు చేస్తామని ఆ పార్టీ ధీమా వ్యక్తం చేస్తోంది. విద్య, వైద్యం, తాగునీరు, పారిశుద్ధ్యం వంటి కనీస మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా బరిలోకి దిగుతున్నట్లు ఆప్ నేతలు వెల్లడించారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల వైఫల్యాల వల్ల రాష్ట్రంలో మున్సిపల్ పాలన కుంటుపడిందని, అవినీతి రహిత పారదర్శక పాలన కేవలం తమతోనే సాధ్యమని వారు స్పష్టం చేశారు. మార్పు కోరుకునే ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీని ఆదరించాలని convener Hema Jilloji, working president Burra Ramu, ఇతర కీలక నేతలు విజ్ఞప్తి చేశారు.
హైదరాబాద్ చుట్టే ఉంటున్నారు వీళ్ళు. కానీ ఆ లోకల్లో ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మున్సిపాలిటీస్లు ఏవైతే ఉన్నాయో, జిల్లాల మున్సిపాలిటీస్లు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టించుకునే పరిస్థితి కాంగ్రెస్కి లేదు. కాబట్టి ఈరోజు అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ దెబ్బతిన్నది, రోడ్లు దెబ్బతిన్నాయి. అసలు ముఖ్యంగా ఈ మున్సిపాలిటీలో ఏదైతే అతి దారుణంగా ఏదైతే దోపిడీ జరుగుతుంది, దొంగతనాలు జరుగుతున్నాయి అనేది నిజం. ఎందుకోసం అంటే ఎక్కడ చూసినా మున్సిపాలిటీలో అవినీతియే, ఎక్కడ చూసినా మున్సిపాలిటీలో కాంగ్రెస్ రాజ్యమే, ఎక్కడ చూసినా ఈ మున్సిపాలిటీలో రేవంత్ రెడ్డి అనుచరులే కానీ ప్రజల కోసం పనిచేసే ఏ నాయకుడు లేరు. కాబట్టే ఆమ్ ఆద్మీ పార్టీ 2996 మున్సిపాలిటీలలో వార్డులలో ఆమ్ ఆద్మీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది.
ఈ మున్సిపల్ ఎలక్షన్లో ముఖ్య ఉద్దేశంగా మేము పోవడానికి కారణం కూడా ఒకటే ఒకటి, ఎందుకంటే ఈ రోజున చూసుకుంటే అధికారంలోకి వచ్చినాక 2 సంవత్సరాలలో పరిపాలన అనేది నశించిపోయింది. ఎక్కడికక్కడ రౌడీజం చేస్తున్నారు తప్ప పరిపాలన తగ్గేసి రోడ్లు కనీసం మున్సిపాలిటీ చెత్త తీసేయడానికి కూడా వచ్చేసి వీలు లేకుండా ప్రతి దగ్గర ప్రతి గల్లీలలో ఈరోజు చూసుకున్నా కానీ ఏంటిది మన గ్రామాలలో కానీ అసలుకి క్లీన్నెస్ లేదు, ఏది లేదు, మంచినీళ్ళ సరఫరా లేదు. గ్రామాలకు సంబంధించింది కానీ ఈ మన హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో కానీ కరెక్ట్గా పాలన లేదు.